Hello my YouTube family, welcome to my channel. ఈరోజు రాజమండ్రిలో ఉన్న మహాకాళేశ్వరాలయాన్ని దర్శనం చేసుకుందాం రండి. అనుకోకుండా ఈరోజు రాజమండ్రి వచ్చామండి. ఇక్కడ ఉజ్జయిని మహాకాళేశ్వర టెంపుల్ తరహాలో రాజమండ్రిలో కూడా అలానే టెంపుల్ కట్టారండి. లోపల చూద్దాం రండి. అబ్బబ్బా, ఎంత అద్భుతంగా ఉందోనండి, ఎంత ఆహ్లాదకరంగా ఉందోనండి. ఒక్కసారి ఈ మహాకాళేశ్వరుణ్ణి దర్శించుకుంటే చాలండి, మన జన్మ ధన్యమైపోతుందండి. చాలదా ఈ జన్మ చాలదా అన్నట్లుందండి ఈ టెంపుల్. ఆ మహాకాళేశ్వరుడిని దర్శించుకుని ఆ శివయ్యని మనసారా ఒక్కసారి ప్రార్థించుకుందాం రండి. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసమర్దవకారణలింగం అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
సురగురు సురవర పూజితలింగం సురవన పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యపఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. అలా మహాకాళేశ్వరుణ్ణి దర్శించుకుని మనసారా ఆ శివయ్యని ప్రార్థించుకున్నానండి. నాకు లింగాష్టకం అంటే ఎంతో ఇష్టం అండి. నా మనసంతా సంతోషంతో నిండిపోయిందండి అసలు ఈ గుడిలో అడుగు పెట్టంగానే. ఆ మహాకాళేశ్వరుణ్ణి దర్శించుకుంటే చాలండి, మన పాపాలన్నీ పటాపంచలైపోతాయండి. అంత అద్భుతంగా ఉందండి శివయ్య దర్శనం. అసలు అంత ఆహ్లాదకరంగా ఉందంటే వాతావరణం.
ఆ మహాకాళేశ్వరుణ్ణి దర్శనం చేసుకున్న తర్వాత నా మనసంతా ఎంతో ఆహ్లాదకరంగా, ఎంతో సంతోషంగా నిండిపోయిందండి.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పితం. త్రిశాఖై బిల్వపత్రైశ్చ చైత్రై కోమలై శుభై తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పితం. దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పితం. సాలగ్రామేషు విప్రేషు తటాకే వనకూపయో యజ్ఞకోటి సహస్రాణాం ఏకబిల్వం శివార్పితం. దంతకోటి సహస్రేషు అశ్వమేధ శతాని చ కోటి కన్యా ప్రదానేన ఏకబిల్వం శివార్పితం. ఏకంచ బిల్వపత్రంచ కోటి యజ్ఞం ఫలం లభేత్ మహాదేవస్య పూజార్థం ఏకబిల్వం శివార్పితం. కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం గయా ప్రయాగౌ దృశ్యా ఏకబిల్వం శివార్పితం. ఉమయా సహ దేవేశం వాహనం నందిశంకరం మచ్యతే సర్వపాపేభ్యే ఏకబిల్వం శివార్పితం.
అలా మా దర్శనం అయితే కంప్లీట్ అయిందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి.